ટીવી ફોર તેલગુ ન્યૂઝ થી સ્વાગતમ ఆడబిడ్డ నిధి స్కీమ్ కింద పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళల ఖాతాలో ప్రభుత్వం ఇవ్వబడే పదిహేను వందలు జమ చేస్తుందని ఒక వార్త వినిపిస్తోంది ఇది ఆసరాగా తీసుకుని గాలివేడు పోస్ట్ ఆఫీస్ లోని అధికారులు మండలంలోని ప్రజలతో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే నగదు అవుతాయని నమ్మించి అకౌంట్ లో ఓపెన్ చేయించారు అని సదరు మహిళలు మీడియా ముందు వాపోయారు వారి వద్ద నుండి ఒక్కొక్క అకౌంట్ కి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు వసూలు చేశారని మహిళలు అన్నారు మండలంలో చాలా మందికి అకౌంట్లు చేశారని అన్నారు ఇదే విషయం పోస్ట్ ఆఫీస్ అధికారులను అడగగా మేమెవరికి అకౌంట్లు ఓపెన్ చేయలేదని అన్నారు ఎవరిని మబ్బి పెట్టి అకౌంట్లు ఓపెన్ చేయలేదని అన్నారు చెప్పలేదు పదహైదు వందల నెల పదహైదు వందల డబ్బులు పడతాయి కదా అది అన్నారు నెల నెల పదిహేను వందలు డబ్బులు పడతాయి మీకు ఖచ్చితంగా అకౌంట్ లో డబ్బులు పడతాయి వచ్చి తీసుకోవచ్చు లేదా జమ చేసుకుని జమ చేసుకోవచ్చు నాకే పోస్ట్ ఆఫీస్ బుక్ ఉంది అది లే చెప్తే సపరేట్ అది సపరేట్ పేర్లు పేర్లు అప్పన్న అనే అమ్మాయి ఒకటి ఒక అమ్మాయి నా అబ్బాయి పేరు చంద్ర అంటే అతనికి నేను ఎప్పుడు చూడలేదు అబ్బాయి పేరు చంద్ర అంట అప్పటి నాన్న అమ్మాయికి నేను చూశాను గోడానికి వచ్చి వారం అవుతుంది వారం పైన